అబ్బో ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట మంగళ్య షాపింగ్ మాల్ కేజీలో సేల్ లో ఆనందం వీట్ అండ్ షార్ట్ గా నేను ఫస్ట్ డే చైనాకి వెళ్ళాను టూ ఓ క్లాక్ ఇప్పుడు ఫ్లైట్ దిగాను వచ్చి నాకు ఒక అకామిడేషన్ ఇచ్చారు మంచి పడుకున్నాను నేను పడుకున్నాక లెగ్స్ చూసా టైం కరెక్ట్ సిక్స్ అయింది ఫైవ్ థర్టీ టు సిక్స్ అయింది చలికాలం ఫిబ్రవరి భయంకరం చలి సిక్సే కదా మనకి అని చెప్పేసి లెగ్స్ బయట ఏదో ఒకటి ఉంటుంది పోయి కొను కరెన్సీ ఉంది నా దగ్గర బయట కొనుక్కుని తినేద్దాం అని చెప్పేసి అంటే చిమ్మ చీకటి అయిపోయింది ఒక్క షాప్ కూడా లేదు నేను క్యాంపస్ లో క్యాంటీన్ క్లోజ్ అయిపోయింది సిక్స్ కి క్యాంటీన్ అయిపోయింది బయటకి వచ్చి షాప్స్ చూస్తుంటే షాప్స్ ఏం లేవు ఒక్క దగ్గరికి వెళ్తేనేమో భయం వేసేసింది ఎందుకో తెలుసు కదా మొత్తం ఎలాడు తీసారు ఇట్లా మంచి డక్కి అని ఎలాడు తీశారు సో వాడిని బేసిక్ ఇంగ్లీష్ హౌ మచ్ ఇస్ దిస్ అని చెప్పేసి అంటే కూడా ఎవడరను అని చెప్పేసి చూసాడు అంటే వాడికి అర్థం కాక అర్థం కాక సో ఆకలిస్తుంది సరే ఫోన్ తీసి చేద్దామని చెప్పేసి చూస్తే మన యాప్స్ ఏవి పని చేయట్లేదు నాకు తెలియదు అప్పుడు ఓకే పని చేయట్లేదు ఇవన్నీ అసలు అయిపోయి నేను అనుకున్నా చలో అప్పుడు సిక్స్టీ థౌసండ్ టికెట్ పెట్టుకుని వెళ్ళి అప్ అండ్ డౌన్ ఓకే మా డాడీ చూసుకుంటాడు సిక్స్టీ థౌసండ్ కదా రిటర్న్ కొట్టేస్తా మీ రోజు అన్న మూడు లేని నేను యాక్చువల్లీ దాని తర్వాత ఒక దగ్గరికి వెళ్తే వాటర్ లోడకబెట్టి నూడిల్స్ వేసి ఇచ్చాడు కాలుతుంది నాకు బిఫోర్ నైట్ నైట్ ఎక్కాను సో ఇవి వాళ్ళు దిగాను నేను ఇప్పటివరకు ఏం తినలేదు అంటే ఫ్లైట్లు ఇచ్చారు బట్ అట్లా ఉండింది చాలా ఆకలిస్తే వాటర్లో నూడిల్స్ తినాను నేను జస్ట్ వాటర్లో నూడిల్స్ వాడు అంటే వాళ్ళు వేరే ఫ్లేవర్స్ వేస్తారు బీఫ్ అవన్నీ వేస్తారు నేను తినాను కాబట్టి అవన్నీ వద్దు నాకు వెజ్ గ్రీన్ ఉంటే అక్కడ గ్రీన్ చూపించి ఓన్లీ వెజ్ అని చెప్పేసి అన్నాను వాడికి ఏం చెప్తున్నా అర్థం కావట్లేదు అది తినేసిన తర్వాత ఇట్లా కాదు మనకి ఇది కాదు మనకి అక్కడ లైఫ్ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోదాం రిటర్న్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకోండి యాక్చువల్లీ దాని తర్వాత అప్పుడు రిటర్న్ వచ్చిన తర్వాత ఎవరో హెల్ప్ చేస్తే ఇంటికి కాల్ చేస్తే అది ఇది అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి నైట్ నిద్రపోయి నెక్స్ట్ డే అప్పుడు వా ఇది బాగుంది అని చెప్పేసి అనిపించింది అప్పుడు మా అసిస్టెంట్ వచ్చి కేఎఫ్సీకి తీసుకు వెళ్ళి చేస్తే కొన్ని రోజులు అనుకున్నా యా సో ఇప్పుడు నన్ను అడిగితే కూడా నా ఆఫీస్ వచ్చేసి ఫోర్ అయిపోతుంది ఫోర్ థర్టీకి నేను ఇంటికి వచ్చేస్తాను స్కూల్ వచ్చేసి ఫోర్ అయిపోతుంది ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చేస్తాను నేను ఫైవ్ థర్టీకి నా డిన్నర్ అయిపోతుంది ఫైవ్ థర్టీ సిక్స్ అయిందంటే లేట్ డినర్ అని సో అక్కడ మోస్ట్ ఆఫ్ ది సిటీస్ లో సిక్స్ ఈ పీక్ టైమ్ ఇక్కడ మనం తొమ్మిది గంటలకు వెళ్తే లైన్ నుంచి ఉంటారు కదా అట్లా ఫైవ్ టు సిక్స్ మధ్యలో అందరు లైన్ రెస్టారెంట్స్ లో తినడానికి ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ దట్ ప్రాపర్ డిన్నర్ టైం అది ఓకే కొన్ని సిటీస్ బంద్ చేస్తారు సిక్స్ సెవెన్ తర్వాత ఇంకా మనకి ఏమి దొరకవు అసలు ఏం దొరికంటే కొన్ని ఎమర్జెన్సీ సెవెన్ లెవెల్ స్టోర్స్ ఓపెన్ ఉంటాయి తప్పిస్తే ఫుడ్ ఉండదు కొన్ని సిటీ కల్చర్స్ కొంచెం నైట్ లైఫ్ ఉన్న దగ్గర కొంచెం ఉంటుంది తప్పిస్తే అందుకే ఆ సిక్స్ కి తినడం వల్లే ఆ గ్లాసెస్ కిన్ మొహల్ అది మెయింటైన్ కరెక్ట్ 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 నేను కూడా చైనా వెళ్ళకు ముందు మంచి అసలు ఈ సీట్ అంటే సార్ కొంచెం సీట్ మారుస్తారా పట్టట్లేదు అని చెప్పేసి అనే పరిస్థితిలో ఉండే నేను కొంచెం కాదు బానే ఓకే దాని తర్వాత అక్కడ లైఫ్ స్టైల్ అక్కడ ఫుడ్ ఇవన్నీ కొంచెం అక్కడ ఫుడ్ అంటే మీరు మళ్ళీ కప్పలు తేళ్ళు పాములు కాదు వెజిటేరియన్ ఇట్లాంటి కొంచెం తినాల్సిన పద్ధతులు తిని కొంచెం వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు కదా బ్యూటీ మీద చాలా ఓకే అసలు బ్యూటీ అనేది అసలు వాళ్ళకి చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటది రైస్ వాటర్ తో ఫేస్ మీరు చూస్తారా ఒక్కొక్కరే ఈ మెయింటెనెన్స్ దాని కోసం ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి ఎంత ఖర్చు పెడతారు అని చెప్పేసి అంటే తెలియదు కానీ చూస్తారా అంటే చూస్తా మళ్ళీ మా వైఫ్ చూస్తా అని చెప్తే బాగా కానీ వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే పాలిష్ బండలు మెరుస్తాయి కదా ఇక్కడ తెల్ల అట్లా ఉంటారు అనమాట కానీ ఒక డిసడ్వాంటేజ్ అంటే అందరికి ఇట్లా కొంచెం ఎవరిని చూసినా ఒకటేలాగా ఉంటారు మన దగ్గర ముక్కులు మోకాలు కనిపిస్తుంటే అక్కడ ఇట్లా ఫ్లాట్ ఫేస్ అనేట్టు ఉంటుంది అనమాట ఎప్పుడైనా అట్లా పొరపడ్డారా వాళ్ళని వాళ్ళు అందరూ ఒకేలాగా ఉంటే అందరూ ఒకటేలాగా ఉంటారు అంటే స్టార్టింగ్ లో చాలా కన్ఫ్యూజ్ చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయింది అంటే ఇప్పుడు మా స్కూల్ కి మాకు అసిస్టెంట్స్ ఉంటారు అనమాట వాళ్ళు అరే అరే నీకు ఇందాక ఇచ్చే కదా సారీ నాట్ యూ వేరు వాళ్ళని చెప్పేసి అది ఇక్కడ చెప్పొచ్చే చెప్పొద్దు మొక్కలు కన్ఫ్యూజన్ వేరు టిల్ డేట్ వీళ్ళు ఆడినా మొగన అనేది ఇంకా నాకు కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి వాళ్ళని చూస్తే అప్పుడప్పుడు మా వైఫ్ తో నేను డిస్కస్ చేస్తా ఇట్లా వీళ్ళు అంటే అబ్బాయిలు అట్లా ఉంటారు నాకు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏం చేస్తా అంటే ఒకసారి సెలూన్కి వెళ్ళి మంచిగా చేయించుకుని అరే బాబు ఆయిల్ మసాజ్ చేస్తే బాగుంటది అక్కడ సెలూన్ లో షేవింగ్ ఉండదు ఎందుకంటే వాళ్ళకి గడ్డాలు ఉండవు కదా ఇప్పుడు వరకు టెన్ ఇయర్స్ లో చైనాలో నేను షేవింగ్ చేయించుకోలేదు ఎందుకంటే అక్కడ లేదు అయ్యో అప్పుడు మీ పరిస్థితి ఏంటి ఈ ఇంట్లోనే స్వీయ శవరం అంటారు కదా అలా మీరే చేసుకోవాలి స్కూల్లో ఇప్పుడు మరి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు మాది వచ్చేసి ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట బ్రిటిష్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి నార్డ్ ఆంగ్లియా కంపెనీ అని చెప్పేసి మనకి ఇక్కడ బాచ్పల్లిలో ఆక్స్ఫర్డ్ ఉంది అది కూడా మా కంపెనీ హోల్డ్ చేస్తుంది ఓకే సో ఇంగ్లీష్ మా స్కూల్లో ఏంటంటే ఓన్లీ ఫారిన్ పాస్పోర్ట్ హోల్డర్స్ అడ్మిషన్ ఉంటుంది చైనీస్ కూడా ఉంటారు వాళ్ళకి ఆస్ట్రేలియన్ గా యూఎస్ యూకే పాస్పోర్ట్స్ ఉంటాయి కదా ఆ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు తప్పిస్తే వాళ్ళ పాస్పోర్ట్ ఒకళ్ళు చైనీస్ అయితే తీసుకోరు అది చైనా రూల్ మా స్కూల్ రూల్ కదా యాక్చువల్లీ నువ్వు ఇంటర్నేషనల్ కంపెనీ నువ్వు ఇంటర్నేషనల్ కేవ్ చేయాలి నువ్వు ఓకే అని చెప్పేసి వాళ్ళ రూల్ అనమాట ఓన్లీ చైనీస్ స్కూల్స్ వేరే ఉంటాయి చైనీస్ స్కూల్స్ వేరే ఉంటాయి ఇది డిఫరెంట్ ఎంత శాలరీ వస్తుందండి ఒక అక్కడ ఒక టీచర్కి నార్మల్గా టీచర్కి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మనం మినిమం ఒక టూ లాక్స్ ఓకే శాలరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మంత్ పర్ మంత్ దాంతో పాటు ఎక్కువ శాతం వాళ్ళే హౌసింగ్ ఇస్తారు టీచింగ్లో అయితే వాళ్ళే హౌసింగ్ ఇస్తారు ఓకే సమ్మర్ హాలిడేస్ ఉంటే నాకు సిక్స్ వీక్ సమ్మర్ హాలిడేస్ సిక్స్ వీక్స్ టీచర్స్ పాపం ఎంత కష్టపడతారు అండి సిక్స్ వీక్స్ అంటే ఇంకా ఏమైనా అసలు సిక్స్ వీక్ సమ్మర్ హాలిడేస్ మోస్ట్ ఆఫ్ ది స్కూల్స్ లో పేడ్ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి అండ్ వింటర్ నాకు వచ్చేసి త్రీ వీక్స్ డిసెంబర్ లో త్రీ వీక్స్ వింటర్ హాలిడేస్ ఉంటాయి పేడ్ ఉంటుంది అసలు టీచర్లు అందరు చేయినా వచ్చేసి ఇంకా

సో మొత్తం యూకే బేస్డ్ ఉంటుంది ఎక్సెప్ట్ యువర్ స్కూల్ అంటే నార్మల్ గా చైనా స్కూల్స్ లో తీసుకోండి ఎలా ఉంటుంది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగుంటుంది అది చైనీస్ నేషనల్ కరికులం అంటారు అది చైనీస్ నేషనల్ కరికులం ఉంటుంది ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను మీరు స్కూల్ గురించి అడిగారు కాబట్టి నేను ఇంతకు ముందు ఒక బైలింగ్ స్కూల్ ఓకే బైలింగ్ స్కూల్ అంటే చైనీస్ ఉంటుంది ఇంగ్లీష్ ఉంటుంది కానీ చాలా కంట్రోల్డ్ ఉంటుంది అనమాట ఇంగ్లీష్ కంట్రోల్డ్ ఉంటుంది సో సడన్ ఆఫ్ ఫేస్ అని పోలీసులు వచ్చారు వీళ్ళేంట పోలీసులు వచ్చారు అని చెప్పేసి అంటే అకాడమిక్ స్టార్ట్ అవుతుంది అప్పుడే వచ్చేసి టెక్స్ట్ బుక్లు తీసారు జాగ్రఫీ ఒకటి హిస్టరీ టెక్స్ట్ బుక్ ఒకటి పలానా పలానా పేజ్ నెంబర్ నుంచి పలానా పేజ్ నెంబర్ వరకు ఆ పేజీలు చింపేశారు చింపేసి వెళ్ళిపోయారు మేము పోయి సరే పోలీసులో మేమే మాట్లాడలేదు అప్పుడు తర్వాత మెల్లిమెల్లి ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత వన్ మంత్ లోపల వాళ్ళు వాళ్ళు ఏం ఏం మేనేజ్మెంట్ కూడా చెప్పలేదు ఎందుకు అని ఐ సో క్యూరియస్ అసలు ఎందుకు అని చెప్పేసి చూస్తే వాళ్ళు ఏమన్నారు అంటే ఇది ఇంటర్నేషనల్ టెక్స్ట్ బుక్ ఇంటర్నేషనల్ టెక్స్ట్ బుక్ లో చైనా గురించి వేరేలాగా ఉంటుంది ఎస్పెషల్లీ హిస్టరీ అండ్ జాగ్రఫీ ఈ పలానా పేజ్ లో మనలాగా లేదు ఇక్కడ చైనీస్ గవర్నమెంట్కి ఇంక్లయింట్గా లేదు సో ఈ పేజీలు చెప్పేసి వెళ్ళిపోయారు వాళ్ళు నెక్స్ట్ ఇయర్ చూస్తే జాగ్రఫీ టీచర్ లేడు అంటే అంటే చాలా రిస్ట్రిక్ట్ చెప్పేశారు చైనీస్ జాగ్రఫీ టీచర్ని పెట్టుకున్నారు వాడు ఇంగ్లీష్ మాట్లాడేవాడు వాడు చెప్పుకుంటున్నాడు హిస్టరీ టీచర్ ఉన్నాడు కానీ వాడు చాలా రిస్ట్రిక్షన్స్ ఈ రెండు సబ్జెక్ట్స్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంటే మనకి చెప్పే చైనా స్టోరీస్ వేరుంటాయి మనం ఇక్కడ తెలుసుకునేవి చైనా మనకు ఒక దేశం మనకి మనకి వాళ్ళకి పొత్తు పడదు ఎప్పుడు గొడవలు ఉంటాయి మనకి హిస్టరీ బుక్స్ లో కూడా వాళ్ళ గురించి చాలా డిఫరెంట్ గా కైండ్ ఆఫ్ నెగిటివ్ గానే చదువుకుంటూ ఉంటాం మరి వాళ్ళ దగ్గర వాళ్ళకి నెగిటివ్ అసలు ఇక్కడ ఇలా చెప్తారనే విషయం తెలుసా ఒకటి సో ఇదొక నెగిటివ్ థింగ్ మాట్లాడతాను నేను ఇండియా ఇండియన్ పాపులేషన్ ప్రస్తుతం ఉన్న జనరేషన్ గురించి మనం ఎక్కువ టైం అన్నెసెసరీ థింగ్స్ గురించి మనం వేస్ట్ చేస్తాం ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇష్యూ అయింది ఆ ఇష్యూ గురించి మనం ఓవర్గా దాని గురించి మనం చూస్తాం అనమాట వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో మనకి ఇండియా చైనా బార్డర్ ఇష్యూ అయింది దీని కావాలని మా వైఫ్ అన్ని అసలు మాట్లాడక మాట్లాడకు వీళ్ళ దగ్గర మాట్లాడకు మన కంట్రీస్ అసలు బార్లో ఉంది మాట్లాడక నేను కావాలని ఇద్దరు ముగ్గురిని అడిగా డి నో దిస్ ఇస్ హ్యాపనింగ్ అని చెప్పేసి అంటే వాట్ ఈస్ హ్యాప్ంగ్ అన్న ఇట్లా బాడీ దగ్గర టెన్షన్ ఉంది అని చెప్పేసి అంటే ఐ డోంట్ నో ఇస్ ఇట్ రియలీ హ్యాపనింగ్ అని చెప్పేసి అన్న వాళ్ళ మీడియా ఈస్ గవర్నమెంట్ ఓన్డ్ వాళ్ళు ఏం చూపించాలనుకుంటే అది మాత్రమే చూపిస్తారు నేను ఐ డ్రీమ్ నేను మొత్తం చూపించేస్తా అంటే కుదరదు

వాడు చూపించుకుంటాడు వాడికి ఏం చూపారనుకుంటే అదే చూపించుకుంటాడు అంతే ఇంకా దిస్ ఇస్ కాల్డ్ సెన్సార్డ్

మీకు ఏం కావాలి యో యూ వాంట్ బిజినెస్ కొనుక్కునేటోడు కావాలి ఇండియా భయంకరంగా పర్చేస్ చేస్తుంది వై విల్ హీ కన్సిడర్ యూ యాజ్ అన్ ఎనిమీ కంట్రీ మనమే కొనుక్కుంటా నువ్వు ఒక బిర్యానీ పాయింట్ లో నువ్వు బిర్యానీ అమ్ముతున్నావు వాడు వచ్చి అమ్ము కొడుకున్నా అంటే భయ్యా భయ్యా అంట నువ్వు వాడిని ఏ నువ్వు నా ఎనిమిది నువ్వు నా దగ్గర రాకని చెప్పేసి ఓకే రా అనవు కదా అంతే వాడికి వాడికి నువ్వు కోట్లాది బిజినెస్ ఇస్తున్నావు ఓకే వాడు ఎందుకు నిన్ను చూస్తాడు ఇంకా మంచి చూసుకుంటాడు వావ్ ఇండియన్స్ అంటారు వి లైక్ ఇండియన్స్ అంటారు ఓకే ఎలాంటి నెగటివిటీ లేదు మనం మీదైతే ఓకే ఇండియన్స్ ఇక్క నుంచి అక్కడ వెళ్ళేని వాళ్ళు ఉంటారు కదా మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు అక్కడ చైనీస్ బయట స్కూల్లో కాకుండా బయట కనిపిస్తే మిమ్మల్ని ఎలా ఎలా ట్రీట్ చేస్తారు నిన్ననే ఒకరితో మాట్లాడాననిమాట అతను యుఎస్ నుంచి వచ్చాడు నేను ఇక్కడ చైనా నుంచి వచ్చాను కదా యుఎస్ లో అనేది భయంకరమైన రేసిజం ఉంటుంది ఒక అడ్వాంటేజ్ ఇన్ బీయింగ్ ఇన్ చైనా ఏంటంటే రేసిజం ఉండదు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా బుడ్డలు బాగుంటారు క్యూట్ గా సో అలా మామా ఓ వైఘరెన్ అని చెప్పేసి అంటారు ఫస్ట్ అర్థం కాదు కదా ఓ అంటే హీ అంటే ఫారినర్ చుట్టు చూడు వాడు ఫారినర్ అని చెప్పేసి అంటారు సో వాళ్ళకి మనం ఒక ఫారినర్ అనమాట మన పాపులేషన్ అక్కడ ఎక్కువ లేదు కదా సో వాళ్ళకి వింతగానే ఉంటది మనల్ని చూసారు కర్రగా ఉన్నాడు వీడికి గెడ్డ ఉంది వీడేంద్రు ఇంత ఉంది వీడికని కొంచెం అట్లనే ఉంటుంది డిఫరెంట్ గా చూస్తారు అదొక ప్లస్ పాయింట్ నాకు నువ్వు ఎందుకు రెండేళ్ళు అక్కడ ఉండిపోయావు చెప్పేసి అంటే దే రెస్పెక్ట్ రేసిజం లేదు అట్లాంటివి మీరు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడట్లేదు మనం మెజారిటీ గురించి మాట్లాడుతున్నాం కదా మెజారిటీకి అయితే రేసిజం లేదు అక్కడ ఓకే ఎవరు వచ్చిన దే ఆర్ వెల్కమింగ్ దేర్ వెల్కమ్ ఓకే ఇప్పుడు మన వాళ్ళు వెళ్ళి ఇప్పుడు అక్కడ మనం ఇక్కడికి వచ్చి వాళ్ళ నూడిల్స్ షాప్లు ఇవి పెడతారు కదా మన వాళ్ళు అక్కడికి వెళ్ళి రెస్టారెంట్స్ పెట్టే ఉంటారు కదా ఏ ఒక్కరో ఇద్దరు అయినా ఉన్న వాళ్ళ దగ్గర ఫుడ్ ఎలా పర్చేస్ చేస్తారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక రోజు లిటిల్ ఇండియాను ఒక రెస్టారెంట్ తినేసి మేము ఇంటికి వచ్చి అరే మీకు చెప్పలేదా మా వైఫ్ పేరు కూడా అరే వైజు వాడు బిర్యానీ కంటే నీ బిర్యానీ బాగుందంటే ఇచ్చింది ఇట్లా ఏంటి నీకు ఇంకా కాంప్లిమెంట్ ఇచ్చే వాడు బిర్యానీ నా బిర్యానీతో కంపేర్ చేస్తావేంటి అని చెప్పేసి అనమాట ఒక బ్యాచిలర్ ఇక్కడికి వచ్చి వాడు స్టార్టింగ్ బిర్యానీ చేస్తే ఎట్లుంటదో అట్లుంటది అనమాట అక్కడ బిర్యానీ ఓ అంటే కొత్త కొత్తగా మనం ఇప్పుడు అన్నట్టు ఉంటది వాడు ఏదో టమాటా వేసి ఏదో అప్పుడప్పుడు తింటే చేతికి గొరింటాకు పెట్టుకున్నట్టు ఉంటుంది పాపం నాట్ ఎవ్రీ రెస్టారెంట్ అప్పుడు మాక్సిమం అంతే అంటే ఇక్కడ ఫుడ్ అలవాటు పడ్డో అక్కడ తింటే అయితే ఇండియన్ ఫుడ్ అని అనుకో ఏంటంటే మన టేస్ట్ బట్టి సాటిస్ఫై చేసుకోవడానికి అది ఒక ఫీల్ గురించి మనం వెళ్తుంటుంది తప్పిస్తే టేస్ట్ ఓకే ఓకే అని ఉంటాం మనకి చైనీస్ వాళ్ళు వా దిస్ ఈస్ సో గుడ్ సో గుడ్ అంటే నేను లోప అసలు మన స్పైసెస్ వాళ్ళకి ఎప్పుడైనా తగిలిస్తే అసలు బతకగలరా అంటే అసలు ఛాన్సే లేదు మా ఇంటికి కొంతమంది చైనీస్ గెస్ట్ని పిలుస్తాం అనమాట మనం మనకేంటి మన అతిథి బావ కదా వాళ్ళని సంతోషంగా పంపించాలి కదా మా ఇంటికి ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్తారు కారం తట్టుకోలేక స్టిల్ మేము కంట్రోల్ గా వేస్తాము పాపం వాళ్ళు వెళ్తారు అనమాట కొంచెం కారం తినలేరు కారం తినలేరు వాళ్ళ స్పైసెస్ ఏంటంటే మసాలా ఉండదు ఉట్టి కారం అయితే సిచువాన్ అట్లాంటి అట్లాంటి చెండు చెంగు సిచువాన్ అని చెప్పేసి ఫుడ్ ఉంటది తింటే టంగ నంబైపోతుంది ఐ కాన్ టాక్ అంత స్పైసీ ఉంటుంది కానీ ఓన్లీ మిరియాలు ఆ రెండు మిరపకాయలు ఆ స్పైసీ ఉంటే మనం మంచిగా మొత్తం మసాలగిలితే అంటాలి అట్లుంటే మనకి బాగుంటది బాగుంటది మనం తింటే రావాలి బాగుంటదింటే మెజారిటీ వాళ్ళు తినలేరు అట్లా తినరు కాబట్టి అట్లా సాఫ్ట్ గా తెల్లగా ఉంటారు మృదువుగా ఉంటారు మృదువుగా ఉంటారు మనం రెక్సోనా సబ్బులు మృదువుగా చర్మం కావాలంటే అది వాడాలని కాకపోతే ఇప్పుడు ఇంకో డౌట్ పాములు జరువులు తేళ్ళు కప్పులు మొత్తం ఎక్కడ లేని ఎక్కడ చూసారండి మీరు అసలు ఇవన్నీ ఎట్లా మాట్లాడతారు అని అయితే యా తింటారు కానీ ఇప్పుడున్న పాపులేషన్ కి నో రైట్ మీద డబ్బులు ఉంటే బాడీ ఫీల్ ఓకే డబ్బులు లేకపోతే పది రూపాయలు ఇడ్లీ తినేద్దాం అనుకుంటాం డబ్బులు ఉంటే అరే మనం చట్నీస్ పోదాం రే మనం దాని పోదాం దీని పోదాం అన్నట్టు ఉంటారు కదా సో ఇలాంటి లోకల్ ఫుడ్స్ వదిలేసి దానికి వెళ్తారా అనమాట